మీకు భారత స్వాతంత్రోద్యమము అందరికీ తెలుసు, స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏళ్ళు వచ్చిందని. కానీ దానిలో చాలా గొప్ప సంఘటనలు ఉన్నాయి, దారుణమైన సంఘటనలు ఉన్నాయి. అంటే ఎంతోమంది బలిదానాలని ఇస్తే కానీ మనకు స్వాతంత్రం రాలేదు. ఈరోజు స్వాతంత్ర ఊపిరిని మనం తీసుకోవటం లేదు. అయితే దీనిలో చాలా విషయాలు తెలియని ప్రజలకు ఉన్నాయి. దానిలో నుంచి కొన్ని కొన్ని సంఘటనలు మీకు తెలపడానికి ప్రయత్నం చేస్తాం. స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏళ్ళు వచ్చింది. నలభై ఏళ్ళు వచ్చినప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం ఏం చేసిందంటే వాళ్ళ దగ్గర ఉన్న ఖజానా నుంచి భారతదేశానికి పాకిస్తాన్కి సమభాగంగా ధనాన్ని ఇచ్చింది. దానిలో పాకిస్తాన్ వాటా ఎంత వచ్చింది అంటే డెబ్భై ఐదు కోట్ల రూపాయలు వచ్చింది. దానిలో అప్పుడున్నటువంటి నెహ్రూ అలాగే సర్దార్ వల్లభాయ్ పటేల్ వీళ్ళందరూ కలిసి ఏం చేశారంటే తాత్కాలికంగా అప్పటికప్పుడు ఏం చేసిండ్రు, ఇమ్మీడియట్గా ఇవ్వాలని చెప్పేసి ఒక ఇరవై కోట్ల రూపాయలు ఇచ్చారు. తర్వాత యాభై ఐదు కోట్ల రూపాయలు బాకీగా పెట్టిండ్రు. అయితే ఈ విషయం జరిగిపోయింది. అయితే ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిదికి వచ్చేసరికి అంటే కొంతకాలం తీసుకుంది, ఎందుకంటే అప్పుడే స్వాతంత్ర స్వాతంత్రం వచ్చింది కాబట్టి. కానీ ఈ పాకిస్తాన్ ఏం చేసింది, కశ్మీర్ మీద గిరిజన మూకల్ని వెళ్ళేలా చేసి యుద్ధం ప్రకటించేసింది. సో వాళ్ళు దాడులు చేయటం, తర్వాత భారీ ఎత్తున యుద్ధ ప్రణాళికలు చేపట్టడం, ఇవన్నీ చేపట్టింది. అప్పుడు ఈ నెహ్రూ, సర్దార్ పటేల్ వీళ్ళందరూ ఏం చేశారంటే ఈ యాభై ఐదు కోట్లని ఆపేశారు తాత్కాలికంగా. ఎందుకు అంటే వీళ్ళకి డబ్బులు ఇచ్చినట్లయితే వీళ్ళు ఆయుధాలు చేకూర్చుకుంటారు, ఆ మూకలకి ఎవరైతే ఈ ఉగ్రమూకలు ఉన్నారో వాళ్ళందరికీ డబ్బులు ఇస్తారు. ఎందుకంటే అప్పుడు గిరిజన తెగలు దాడులు చేసినాయి కాశ్మీర్లో అన్నారు. ఎవరు భారతదేశం మీదనే ఎవరు దాడులు చేస్తారు మరి? డెఫినెట్గా వాళ్ళని కూడా ఎవరైనా సరే చెప్పడానికి వీళ్ళు భయపడతా ఉన్నారు, కానీ చరిత్ర వక్రీకరించింది. కానీ ఎవరైతే భారతదేశం మీద దాడి చేసారో వాళ్ళు ఉగ్రమూకలే. సో డెఫినెట్గా వాళ్ళు దాడి చేస్తారు, వాళ్ళకు డబ్బులు ఇస్తారు, ఆయుధాలు సమకూర్చుకుంటారని చెప్పేసి యాభై ఐదు కోట్ల రూపాయలని ఆపేసింది తాత్కాలికంగా. కానీ ఇక్కడ ఒక సమస్య పాపం ఈ ప్రభుత్వానికి ఏర్పడిపోయింది. ఏం జరిగింది అంటే గాంధీ ఈయన ఏం చేశాడు, ఈయన ఇమీడియట్గా లేదు లేదు మీరు యాభై ఐదు కోట్లారు మీరు ఇస్తామని చెప్పారు, అలాగే ఒప్పుకున్నారు ఇస్తామని చెప్పేసి ఇది ధర్మబద్ధమైంది, నైతికమైంది, మీరు ఇచ్చి తీరాల్సిందే అని అన్నప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారు అంటే లేదు లేదు అక్కడ వాళ్ళు ఉగ్రమూకలను తయారు చేసుకుంటా ఉన్నారు, ఆయుధాలను సమకూర్చుకుంటా ఉన్నారు, భారతదేశం మీద దండెత్తాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు కాబట్టి తాత్కాలికంగా మేము ఆపినాము అంటారు. కానీ పాపం ఈ గాంధీకి మరి అర్థమై చేసిండా, అర్థం కాకుండా చేసిండా, మరి ఒక ఉత్తమమైన పేరు తెచ్చుకోవాలని చేసిండా తెలియదు. కానీ లేదు లేదు మీరు నైతికతతో పేరుతోటి ఈ యాభై ఐదు కోట్లు పాకిస్తాన్కి ఇచ్చి తీరాల్సిందే అని ఒకటి. అదే సమయంలో ఢిల్లీలో అత్యంత ఘోరమైనటువంటి మారణకాండ జరిగింది. అది హిందువుల పట్ల అలాగే ముస్లింల పట్ల కూడా కొంత జరిగింది. సో దానికి కూడా గాంధీ చాలా బాధపడిపోయి ఎవరి పట్ల, హిందువుల పట్ల కాదు ముస్లింల పట్ల చాలా బాధపడ్డాడు ఆయన. ముస్లింల ముస్లింల మీద చాలా అత్యాచారాలు జరుగుతున్నాయి, దారుణాలు జరుగుతున్నాయి, అది కూడా ఆపేయాల్సిందే. వాళ్ళు శరణార్థి శిబిరాలల్లో పాకిస్తాన్ నుంచి వచ్చి దాచుకున్నారు, వాళ్ళందరినీ కూడా శరణార్థి శిబిరాల నుంచి వాళ్ళకి సొంత ఇళ్ళు ఇవ్వాల్సిందే. ఏవైతే ఆ కాలంలో కొన్ని జరిగినాయి ఆ గొడవలల్లా రెండు వైపులు నష్టపోయారు, హిందువులు ముస్లింలు ఇద్దరు నష్టపోయారు. కానీ హిందువుల పట్ల మాట్లాడకుండా ముస్లింలకి సామరస్య ధోరణితోటి వాళ్ళని కాపాడండి, వాళ్ళ కోసం సేవలు చేయండి, వాళ్ళని రక్షించండి, అని చెప్తూ నేను వాళ్ళ తరపున నేను వకాల్తా పుచ్చుకుంటానని గాంధీ చెప్పాడు. ఒకటో కోరిక ఏందైంది, యాభై ఐదు కోట్ల రూపాయలు వెంటనే మీరు రిలీజ్ చేయాలి, వాళ్ళు యుద్ధం చేస్తారా ఏం చేస్తారా, భారతదేశం దండ దండయాత్ర చేస్తారా మీద అనేది పక్కకు పెట్టండి, మీరు నైతికతతో వాళ్ళకి యాభై ఐదు కోట్లు ఇవ్వాల్సిందే, అలాగే ముస్లింలందరినీ మీరు కాపాడాల్సిందే హిందువులందరూ కలిసి అని పాపం ఆయన అరిచాడు. సో దాంతో వీళ్ళు ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోయేసరికి ఆయన ఏం చెప్పాడు, నేను నిరాహార దీక్ష, ఆమరణ ఆమరణ నిరాహార దీక్ష, ఆయనకు తెలిసింది అదొకటి కాబట్టి ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేపట్టాడు. సో దాదాపుగా చాలా ఒక వారం పది రోజుల పాటు ఆయన ఒక తీవ్రంగా నిరాహార దీక్ష చేయడంతో ఆయన క్షీణించిపోయింది ఆయన ఆరోగ్యం. ఆ దెబ్బతో ఏమైపోయింది అంటే నెహ్రూ, సర్దార్ పటేల్ ఏం చేయలేని పరిస్థితులలో సరే మేము యాభై ఐదు కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తున్నామని పాకిస్తాన్కి యాభై ఐదు కోట్ల రూపాయలు ఇవ్వటం, అలాగే వచ్చేసి ఈ ముస్లింలందరికీ ఈయన చేస్తున్న నిరాహార దీక్ష వల్ల కొద్దిగా వాళ్ళందరూ కూడా ఒరిజినల్గా ఇండియన్సే కాబట్టి భారతీయులు హిందూ ధర్మం నుంచి వచ్చిన వాళ్ళే, తర్వాత మత మార్పిడి జరిగిన వాళ్ళు కాబట్టి గాంధీ చేస్తున్న ఈ నిరాహార దీక్ష వల్ల వాళ్ళు కూడా సాటిస్ఫై అయిపోయారు. సో దాంతో ఏమైపోయింది, హిందువులు కూడా సామరస్యంగా వెళ్ళి అరే మా మీద దండయాత్రలు జరుగుతున్నా, మేము వాళ్ళ మీద దండయాత్రలు కావచ్చు, వాళ్ళ మీద ఎలాంటి ప్రతిదాడులు మేము చెయ్యం, మా మీద చేసినా సరే అన్న విధంగా హిందువులు కూడా ఒక్కబెట్టి కూర్చున్నారు. సో దాంతో ఢిల్లీ మొత్తం కూడా ఆ దాడులు ప్రతి దాడులు ఇవన్నీ కూడా ఆగిపోయినాయి. అలాగే యాభై ఐదు కోట్ల రూపాయలు పాకిస్తాన్కి ఇవ్వటం జరిగింది. ఇది యాక్చువల్గా ఎవరి వల్ల జరిగింది, కానీ ఆ యాభై ఐదు కోట్లు ఇవ్వటం వల్ల భారతదేశం మీద అకృత్యాలు పాకిస్తాన్ వైపు నుంచి చాలా పెరిగినాయి. ఎందుకంటే వాళ్ళకి బలం అందుకుంది, ఆయుధాలు సమరు సమకూర్చుకున్నారు, అలాగే ఉగ్రమూకలకు డబ్బులు ఇచ్చుకోవడం జరిగింది. భారతదేశం మీద దండయాత్రలు, ఉగ్రమూకల అత్యాచారం భారతదేశం మీద చాలా జరిగింది ఈ యాభై ఐదు కోట్లు ఇవ్వటం వల్ల. ఇక్కడ చాలామంది చెప్పేది ఏంది అంటే ఓ ఇదంతా కూడా గొప్ప నైతికత, ధర్మి ధార్మికత, ఇది ఇస్తామని మాట ఇచ్చిన నిలబెట్టుకోవడం అని చెప్తారు. కానీ మన దేశాన్ని మనం కాపాడుకోవటం కూడా ముఖ్యమైన అంశం. ఇది శత్రు దేశాల నుంచి మనల్ని కాపాడుకోవాల్సిన అవసరం. ఆ రోజు పరిస్థితి చేజారి ఏర్పడే పరిస్థితి ఏర్పడిపోయింది. ఎందుకు ఏర్పడింది అంటే ఈ యాభై ఐదు కోట్ల రూపాయలు గాంధీ చెప్పిండ్రు కదా అని చెప్పి ఇవ్వటం వల్ల, ఈయన నిరాహార దీక్ష వల్ల ఇవ్వటం వల్ల జరిగింది. అలాగే హిందూ ఈ హిందూ ముస్లింల మధ్య తాత్కాలికంగా వైరం ఆగింది. కానీ ఆ ద్వేషభావాలు అయితే మనసుల్లో నుంచి పాకిస్తానీ హిందూ, అలా హిందుస్థాన్ పాకిస్తాన్ అనే ద్వేషభావాలు అయితే పోగొట్టుకోలేకపోయారు. ఓవరాల్గా దీనిలో మరి ద్రోహం ఎవరు చేసిండ్రు చెప్పాల్సిన అవసరం వస్తుంది. ఎందుకంటే చరిత్ర చెప్తున్న నిజం ఇది. అయితే మరి ఈయన యాభై ఐదు కోట్లు ఇచ్చి ఇవ్వటం కరెక్ట్ విషయమా, ఇప్పించటం కరెక్ట్ విషయమా? మతకల్లలో లాపటం సంతోషమే, కానీ ఒక వర్గాన్ని సపోర్ట్ చేస్తూ మరొక వర్గాన్ని వదిలివేయటం, హిందూ వర్గాన్ని వదిలేయటం, ముస్లిం వర్గాన్ని కాపాడటం అనేది అది సరైన విధానమేనా? లేదా నెహ్రూ పటేల్ తొందరపడ్డరా? మరి ఓవరాల్గా భారతదేశానికి నష్టం జరిగిందా, లాభం జరిగిందా అన్న విషయాలు చరిత్ర అయితే చెప్పదు. ఓవరాల్ ఇది జరిగిందని చెప్తా ఉంది. మరి ప్రజలు ఏం ఆలోచిస్తారు, ఏది నిర్ణయించుకుంటారు, అది వాళ్ళ ఇష్టం. బట్ భారతదేశ చరిత్రలో అత్యంత ప్రముఖమైన ఘట్టం ఇది జరిగింది. ఇది మీకు తెలపాలని నిర్ణయించుకున్నాం. మీకు నచ్చినట్లయితే thank you very much, subscribe చేయండి.